శ్రీ నన్నూరి నర్సిరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము గౌరవనీయులైనటువంటి గ్రామ శాఖ అధ్యక్షులకు ఈ గ్రామంలో విచ్చేసినటువంటి పూజ్యులు గౌరవనీయులు విజ్ఞులు విజ్ఞానవేత్తలు పురప్రముఖులు గ్రామ పెద్దలందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేస్తుంటే పచ్చటి జెండాల చేత పసుపు తోరణాల చేత బాజా భజంక్రీల చేత బాల సంచాల చేత నింజినంటే నినాదాల చేత యువత విన్యాసాల చేత మహిళల మంగళ హారతుల చేత వృత్తుల దీవెన తోట పిల్లల కేరింతలతో సాగుతున్న ఈ సభను చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది ఏమి జనం ఏమి జనం ఎటు చూసినా జనం ఎటు చూపినా జనం ఎటు మళ్ళినా జనం ఎటు అల్లినా జనం కనుచూపు మేర జనం కనిపించే జనం ఆకాశం అంచుల వరకు జనం ఇది తెలుగుదేశం ప్రపంచం అని సందర్భంగా మీకు గుర్తు చేస్తుందా అందుకని సోదరులారా మీకు ఈ సందర్భంగా ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా రెండు ఓట్లు వేయండి ఇద్దరికి ముగ్గురితో పని అని ఈ సందర్భంగా పనిచేస్తాం ఈ త్రిమూర్తులు ఇక్కడ ఉన్నారు వీళ్ళు సేవ చేస్తారు వైకాపాకు ఒక్కరికి ఓటేస్తే వంద మంది సేవ్ చేస్తారు కాబట్టి మనం సేవ్ చేసేటోళ్ళని వెన్నుకోవాలి అందుకనే వైకాపా నాయకులకు చెప్తున్నా ఏసీ వేసుకుంటే ఎండాకాలం స్వెటర్ వేసుకుంటే చలికాలం గొడుగు పట్టుకుంటే వర్షాకాలం ఆ వైకాపా జెండా పట్టుకుంటే పోయే కాలం అని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు జరగంగానే మన అభ్యర్థి ఇరపతి నేని సీనన్న ఓడిపోతే పారిపోతాడనుకున్నారు రాజకీయాల్లో కొందరు ఓడిపోగానే పారిపోతారు కొందరు లొంగిపోతారు కొందరు వంగిపోతారు కానీ ఐదు సంవత్సరాలుగా జనం కోసం జాతి కోసం పేదల కోసం బీదల కోసం బడుగు జనం కోసం పల్లె ప్రజల కోసం అనగా జనాల కోసం ఇదే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకుడు అందుకనే ఓడిపోతే పారిపోవడానికి పరుగు పందెం కాదురా నాది ప్రజాబంధం అని నిరూపించిన నాయకుడు ఎరపతి నేను అందుకనే ఎరపతి నీకు వెరిగింది ప్రజల ఉదయాలు పరపతి అని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా మరో నాయకుడు లావు కృష్ణ దేవరాయలు గారు ఏ ముహూర్తాలు పెట్టాడో ఒక మహారాజు పేరు పెట్టుకున్నటువంటి వ్యక్తి మాటల్లో మంచిదనం చూపుల్లో చురుకుదనం పనులలో చక్కదనం పార్టీలో పచ్చదనానికి నిలువెత్తు నిదర్శనం అని సందర్భంగా గుర్తు చేస్తుంది అభివృద్ధి నినాదంగా సాగుతున్న ఓ నేత ఈ నియోజకవర్గం మార్చు తల రాత అని సందర్భంగా నీకు గుర్తు చేస్తున్నా అందుకనే మేము తెలంగాణకు వెళ్ళి వచ్చినా మా ముక్కోని పంపినాం ఇక మీ తిక్కోని పంపవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని సందర్భంగా అందుకనే మొన్నటి మా ముక్కోడు కూడా బాగా నీలిగాండు ఇప్పుడు ముక్కోడు పోయిన తర్వాత తిక్కోడు పరిశీలన పడ్డాడు అందుకనే ధర్మానికి అధర్మానికి న్యాయానికి అన్యాయానికి నీతికి అవినీతికి టూరిజానికి షాడిజానికి విజనరికి ప్రిజనరికి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో మనం ముందుకు సాగాలి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి అయ్యా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి చెప్తున్నాడు ఒక అవకాశం అయ్యి అభివృద్ధి చేస్తానని చెప్తున్నాడు ఇప్పుడు అద్భుతమైన అభివృద్ధి చేస్తానంటుండు ఈ నన్ను చూస్తే నాకు కథ గుర్తుకొస్తుంది శోభనం గదిలో ఉన్నోడంట శోభనం గదిలో ఉన్నోడు బయటకు వచ్చి ఇంకో పెళ్లి చేయరా కదపిల్ల అంట అనడంట అరే ఉన్నదే శోభనం కదిలా ఉన్నది అధికారంలో ఐదేళ్ళు అప్పుడు చేయలేదంట కానీ ఇప్పుడు చేయండి నేను అద్భుతంగా అభివృద్ధి చేస్తానంటాడు రెండు వేల పద్నాలుగులో మాకు నాన్న లేడు అన్నాడు నాకు కూడా లేడు కానీ మా నాన్న లేడు అన్నాడు జనం నమ్మిండ్రు రెండు వేల పంతొమ్మిది వచ్చారా నాకు చిన్నాన లేడు అన్నాడు ఒక్క అవకాశం అని చెప్తే మా అక్కలు ఆలోచించి ఇచ్చిండ్రు ఒక్క అవకాశం ఇచ్చిన పాపానికి ఇంట్లో వెలుగువాయి బడిలో తెలుగువాయి నదిలో ఇసుక వాయి నేరాలు విరిగిపోయి గోరాలు జరిగిపోయి పరిశ్రమలు పారిపోయి అప్పులు పెరిగిపోయి ఆస్తులు తనకవాయి అమ్మకు గౌరవాధ్య బాబాయి పైకి వాయే బాబు జైలుకు వాయే అన్నటువంటి పరిస్థితి ఉంది అందుకనే మనం ఆలోచించాలి ఈ తిక్కుని కూడా పంపవలసినటువంటి అవసరం ఉందని అమ్మ మనం ఒకసారి ఆలోచిద్దాం ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తుందంటే ఆయన కనిపిస్తే బ్రేకింగ్ న్యూస్ మాట్లాడితే షాకింగ్ న్యూస్ పరదాలు నేను రాను అమ్మ మెరుపు వచ్చిపో అన్నట్టు పరదాల మధ్య నొచ్చిపోతాడు అటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలలో ఈ రాష్ట్రంలో పోయి దళిత పోయి అత్యాచారంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉన్నది గంజాయి అగ్రహణలో మొదటి స్థానంలో ఉన్నది ఉపాధి హామీ పథకం నిధుల దుర్వినియోగంలో మొదటి స్థానంలో ఉన్నది రైతుల ఆత్మహత్యలో మూడో స్థానం ఉన్నది కౌలు రైతుల ఆత్మహత్యలో రెండో స్థానం ఇవాళ మహిళలపై అనేక రకాలైనటువంటి నేరాలు జరుగుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉన్నది ఇది ఇట్లుంటే మీటింగ్ కడుకు వచ్చి నేను నూట ముప్పై సార్లు మీకు బటన్ నొక్కాను నాకు ఒక్కసారి నొక్క రాదు అంటుండు ఈయనేమో బటన్ నొక్క చెప్తుండు ఆ అనంతపురం ఎంపీనేమో లైవ్ బటన్ చెప్తున్నాడు ఆయన ఇంత మహానాయకులు ఇప్పుడే వచ్చేటప్పుడు చెప్తుండు ఆడదాం ఆంధ్ర అని పెడితే అంబటి రాంబాబేమో గంట ఆడదాం అంటాడు అవాంతి శ్రీనివాసేమో అర్ధగంట తాలంటాడు అందుకనే వీళ్ళ గురించి మనం ఆలోచించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం అందుకనే ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు ఏం అక్క నెత్తుల చేతులు పెట్టిండు నుదుడికి ముద్దులు పెట్టిండు చెంపకు చెంపలు పెట్టిండు గంధం పెట్టిండు ఈపుల చేతులు పెట్టిండు అధికారుల రాగానే నెత్తిన టోపి పెట్టిండా లేదా అని అడుగుతుంది అయ్యా జగన్మోహన్ రెడ్డి మొన్న ప్రెస్ మీట్ పెట్టి తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం నేను హామీలు అమలు చేసినా అంటుండు అరే ఓ సన్నాసి నీ హామీలు ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినావు ఎనభై ఐదు శాతం హామీలు అమలు కాలే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తానని అడిగలే లక్ష నలభై వేల పోస్టులు భర్తీ చేస్తానని వేయలే మెగా డిఎస్ఈ వేయాలి కాంట్రాక్ట్ వాణి పర్మనెంట్ జూన్ ఒకటో తేదీని జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నీయాలి నిరుద్యోగ యువరు కాంట్రాక్టర్లను ఇస్తానని చట్టం తెస్తానని వేయలే కొలువులు ఇవ్వాలి బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయలే నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి పీసీపీఎస్ రద్దు కాలే మద్యపానం అమలు కాలే ప్రాజెక్టులు కట్టవైతివి షుగర్ ఫ్యాక్టరీ తెరవైతివి ఇరవై ఐదు వేల ఇండ్లు గడప అయితే ఇటువంటి మాటలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి నాకు అత్యధిక ఎంపీలు ఇవ్వండి ప్రత్యేక హోదా తెస్తా ప్రత్యేక చట్టం తెస్తా వెనకబడిన జిల్లాలకు నిధులు తెస్తా రైల్వే జోన్లు తెస్తా గుజరాత్ పత్రానికి పోర్టు తెస్తా కడపకుబార్ అని చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ జగన్మోహన్ రెడ్డి వీటితో పాటు నేను ఏవి కూడా ఛార్జీలు పెంచనని చెప్పిండు ఫ్యాన్ వేసుకున్న పాపానికి ఫ్యాన్కు ఓటేసిన పాపానికి ఫ్యాన్ వేసుకునే పరిస్థితి రాష్ట్రంలో లేదు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచండు మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచండు కరెంటు ఛార్జీలు పెంచండు ఆర్టీ చార్జీలు పెంచండు లిక్కర్ ధరలు పెంచండు గ్యాస్ ధరలు పెంచండు రిజిస్ట్రేషన్ వాల్యూ పెంచండు పెట్రోల్ డీజిల్ మీద పన్ను వేసిండు చెత్త మీద పన్ను వేసిండు మనం మొక్క మీద మన్నేసిండు ఇటువంటి పరిస్థితుల ఈ సక్రమైన పరిపాలనకు నలభై మంది అంట సలహాదారులు సజ్జలు జొన్నలు రాగులు అన్ని చాలా ఉన్నటువంటి పరిస్థితి అందుకనే ఇటువంటి పరిస్థితుల ప్రజలు ఉద్యమాలు చేస్తారేమని జీవో నెంబర్ ఒకటి తెచ్చిండు ఎవడు కూడా రోడ్ మీదకి రావద్దని పత్రికలలో రాస్తారని రెండు వేల నాలుగు వందల ముప్పై జీవో తీసుకొచ్చిండు మీరు ఎవరు కూడా రాయొద్దు అనేటువంటి పరిస్థితిలో ఇవాళ పత్రికల మీద కూడా ఆంక్షలు పెట్టినటువంటి పరిస్థితి ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా అందుకనే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అని నమ్మిన పాపానికి మనని అమ్మేటువంటి పరిస్థితి ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నా ఇవాళ ఈ రాష్ట్రంలో నాకు టీవీ లేదు నాకు పేపర్ లేదు నాకు దత్తతపుత్రులు లేడు పైన దేవుడు ఉండు కింద మీరుండు అంటుండు అయ్యా జగన్మోహన్ రెడ్డి కాసు మహేష్ రెడ్డి ఆస్తులు అన్న చెప్పిండు నీ ఆస్తులు నేను చెప్తే నేను బ్రాహ్మణి స్టీల్స్ రగరామ్ సిమెంట్స్ కర్ణాటక పవర్ ప్రాజెక్టు సిక్కిం లో పవర్ ప్రాజెక్టు జింపెక్ సంస్థ సాక్షి దినపత్రిక బెంగళూరుల బెన్నగట్టులో వెయ్యి ఎకరాల భూమి రెండు వందల యాభై కోట్ల విలువైన షాపింగ్ కాంప్లెక్స్ హైదరాబాద్ అరవై ఎకరాల జాగా నీ అయ్య జాగిరా ఎట్లొచ్చినయ్యా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లె అడుగుతోంది మొన్న వాళ్ళ చెల్లె షర్మిల నేను ఆస్తి అయితే నా గొంతు పట్టుకుండు అనేటువంటి పరిస్థితి మా రోజక్క చెప్తది అన్న గన్ను కంటే తొందరగా వస్తాడు అని గన్ను కంటే తొందరగా వచ్చినాడు ఇవాళ వైకాపా నాయకులు ఈవినింగ్ డార్లింగ్ అంటున్నారు మార్నింగ్ డైవర్స్ అంటున్నారు ఇటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందా లేదా అని చాలా స్పష్టంగా అడుగుతున్నా అందుకనే చాలా మంది ఉండరు ఈ రాష్ట్రంలో యువతకు ఉపాధి లేదు యువతకు ఉద్యోగం లేదు యువతకు పెళ్లిళ్ళు లేవు యువతకు పెట్టుబడి లేదు యువతకు కావాలేదు డ్రింక్స్ కో డ్రింక్ డ్రమ్స్ కో అలవాటు అని గల్ఫ్ తో తిరిగి గల్ఫ్ అయ్యేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల డెబ్బై ఐదు మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటారు ఇది నేను చెప్పిన లెక్క కాదు కేంద్ర కార్మిక శాఖ మంత్రి పార్లమెంటులో చెప్పినటువంటి లెక్క రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు శాతం నిరుద్యోగ శాతం ఆరు పాయింట్ ఆరు శాతానికి పెరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు డిఎస్సి వేసి పద్దెనిమిది వేల ఉద్యోగాలు ఇస్తే ఒక్క డిఎస్సి కూడా వేయలే ఇప్పుడు దగా డిఎస్సి మొదలు పెట్టేటువంటి పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల ముప్పై వేల మందికి రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తే దాన్ని తీసేసినటువంటి చరిత్ర ఇవాళ జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మనం చేస్తున్నా రెండు లక్షల నలభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ లో ట్రైనింగ్ ఇచ్చి అరవై నాలుగు వేల మందికి ఉద్యోగాలు ఇస్తే అవినీతి జరిగిందని చంద్రబాబును జైలు పరిస్థితుల ఇవాళ చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల యాభై కంపెనీలు వచ్చాయి ఐదు లక్షల పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క ఉద్యోగాలు వచ్చాయని అసెంబ్లీలోనే మేకపాటి గౌతమ్ రెడ్డి స్పష్టంగా చెప్పాడు ఇలా ఆర్టీఐ యాక్ట్ లా జగన్మోహన్ రెడ్డి పాలనలో వచ్చిన కంపెనీలు ఎన్ని అని తీస్తే పద్దెనిమిది కంపెనీలు వచ్చినాయి తొమ్మిది వేల నూట యాభై ఎనిమిది ఉద్యోగాలు వచ్చినాయని వాళ్ళే చెప్పేటువంటి పరిస్థితి ఉంది అందుకనే ఇవాళ పారిశ్రామికవేత్తల మీద దాడులు చేస్తున్నారు డాక్టర్ల మీద దాడి యాక్టర్ల మీద దాడి మహిళల మీద దాడి మైనార్టీల మీద దాడి ఉద్యోగుల మీద దాడి నిరుద్యోగుల మీద దాడి పత్రికల మీద దాడి ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మహిళలకు లక్ష్యం లేదు గుడిలో రక్షణ లేదు బడిలో రక్షణ లేదు కాలేజీల రక్షణ లేదు పార్కుల రక్షణ లేదు రైల్వే స్టేషన్ల రక్షణ లేదు బస్ స్టేషన్ల రక్షణ లేదు సినిమా హాల్స్ రక్షణ లేదు షాపింగ్ మాల్స్ రక్షణ లేదు వీధికి వెళ్లిన వాడు ఇల్లు చేరణ లేక వలకాడు చేరణ అనేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొన్నది అందుకనే గాంధీ పుట్టిన ఈ దేశంలో గత ఒక ఒక కొడుకు కొడుకుబుడుతుండు అడిగడుకో అన్యాయం జరుగుతుంది మిట్ట మధ్యాహ్నం పట్ట పన్నెండు గంటలకు నట్ట నడి రోడ్డుపై జంటగా వెళ్ళే నాయకుడే ఒంటిగారైనా ఇంటికి రాని ఈ నియోజకవర్గంలో ప్రజాస్వామ్యం ఎక్కడుంది అని జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా అని సందర్భంగా గుర్తు చేస్తున్నా అందుకనే మనం అందరం కూడా ఆలోచించాలి తెలుగుదేశం పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి అందుకనే తిరుపతిలో వెంకన్న శ్రీశైలంలో మల్లన్న సింహాద్రిలో అప్పన్న వచ్చేసారి ఆంధ్రలో చంద్రున్నా నినాదంతో మనం సాగవలసినటువంటి అవసరం ఉంది అందుకనే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయినప్పుడు పదహారు వేల కోట్ల లోటు బడ్జెట్ రాజధాని లేని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చి బస్సులోనే బస చేస్తూ రాజధాని నిర్మాణాన్ని రాష్ట్ర అభివృద్ధిని ప్రాజెక్టుల నిర్మాణాన్ని కొనసాగిస్తూ పారిశ్రామిక వ్యవస్థ రప్పిస్తూ సంక్షేమ పథకాలను మెప్పించి ఇస్తే మనం ఓడగొట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఉందా లేదా ఆత్మవిమర్శ చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు పదకొండు లక్షల ఎనభై వేల మందికి ఇల్లు నిర్మాణం చేసిండు ఇవాళ రెండు లక్షల నాలుగు లక్షల ముప్పై వేల మంది నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇచ్చాడు యాభై నాలుగు లక్షల మందికి రెండు వేల రూపాయల పెన్షన్లు ఇచ్చిండు ఎనభై ఆరు లక్షల నాలుగు వేల మూడు వందల నాలుగు డాక్టర్ మహిళలకు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చిండు దాదాపు రెండు లక్షల వేల మందికి చంద్రన్న బీమా ద్వారా ఆర్థిక సహాయం చేసిండు లక్ష ఎనభై ఏడు వేల మందికి మహిళలకు సైకిల్ ఇచ్చిండు లక్ష నలభై ఐదు వేల మందికి పౌష్టికాహారం ఇచ్చిండు ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సిసి రోడ్లు వేసిండు ఇరవై ఒక్క లక్షల ఇరవై ఒక్క వేల ఎల్ఈడి బల్బులు పెట్టిండు ఇవాళ అద్భుతంగా రోడ్లు రవాణా త్రాగునీరు సాగునీరు ట్రాన్స్ఫార్మర్లు సబ్ స్టేషన్లు పాఠశాలలు గోడలు షాధికారాలు దవకాలు ఏర్పాటు చేస్తే మనం పాలిచ్చే బరి నమ్మి తన్న దున్నపోతులు కొనుక్కున్నామా లేదా అని అడుగుతుంది అందుకనే ఈసారి కూడా గాడులకు గడ్డేసి ఆవులకు పాలు వెండొద్దు అని ఈ అద్భుతమైనటువంటి నాయకులని గెలిపించి దేవుని దయ వల్ల కేంద్రంలో రాష్ట్రంలో ఇద్దరు మంత్రులైతే మరింత బాగుంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఎన్నో మీటింగ్లకి నియోజకవర్గాలకు వస్తా కాబట్టి ఇప్పటికి కాలాతీతం అవుతుంది కాబట్టి పూజ్యులు గవర్నీయులు విద్యులు విజ్ఞానవేత్తలు దేశభక్తులు పురప్రముఖులు గ్రామ పెద్దలు యువకులు మర్యాదస్తులు శాంతిమూర్తులు మీరు ఒక్కసారి అఖండ మెజార్టీ తోటి గెలిపించి ఈ వైకాపా పార్టీని ఈ గడ్డ నుంచి పారదోలవలసినటువంటి అవసరం ఉంది అని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను ధన్యవాదాలు ವರ್ಷರಾವಪೇಟ ಪಾರ್ಲಮೆಂಟ್ ಉಮ್ಮಡಿ ಅಭ್ಯರ್ಥಿ